మాటలు రావడం లేదా అని అన్నాడు రవీందర్. ఈ పందెం మరో 5 నిమిషాల తర్వాత మొదలైతే మీకేమన్నా ప్రాబ్లమా అని అడిగాడు పార్థు. 5 నిమిషాలు కాదు, అరగంట తర్వాత అయినా నాకు ప్రాబ్లం లేదు అని అన్నాడు రవీందర్. సరే అయితే ఈ 5 నిమిషాలు నేను ఆకాంక్షతో మాట్లాడతాను మీ అనుమతితో అని అన్నాడు పార్థు. ఆకాంక్ష, ఆకాంక్ష అని పిలిచాడు పార్థు. కళ్ళు తుడుచుకుంటూ బయటకు వచ్చింది ఆకాంక్ష. ఆకాంక్ష, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఎప్పుడో నా చిన్నప్పుడు మరో చరిత్ర అనే సినిమా చూశాను. ఇప్పుడు మన జీవితమే సినిమా అయ్యింది. ఆ సినిమా విషాదాంతం, కానీ మన జీవితంలో అది సుఖాంతమవుతుంది. మీ నాన్నగారు 2 సంవత్సరాలు మనం కలవకూడదు, మాట్లాడుకోకూడదు అని షరతు విధించారు. అందుకు నేను ఒప్పుకుంటున్నాను. 2 సంవత్సరాల కాలం మనల్ని విడదీయలేదు, విడదీయరాని బంధంగా మార్చాలి. 2 సంవత్సరాల తర్వాత నేను వస్తాను. అప్పుడు మీ అమ్మా నాన్నని ఒప్పించి పెళ్లి చేసుకుందాం. అంతవరకు నా కోసం ఎదురు చూస్తావుగా అని అడిగాడు పార్థు. కళ్ళు తుడుచుకుంటూ తల ఊపింది ఆకాంక్ష. ఒకవేళ ఈ 2 సంవత్సరాలలో నీకిష్టం లేని పెళ్లి చెయ్యాలని ప్రయత్నిస్తే ఇంటి నుంచి బయటికి వచ్చి నా కోసం ఎదురుచూడు. నీకోసమే నేనున్నానన్న సంగతి మర్చిపోకు. తప్పకుండా మీ నాన్న కోరిన విధంగా తిరిగి వస్తాను అని అన్నాడు పార్థు.